జూన్ 12, 2025న అహ్మదాబాద్ వద్ద ఎయిర్ ఇండియా ఫ్లైట్ 171 క్రాష్ వలన 245 మంది చనిపోయిన విషయం అందరికీ తెలిసింది. కానీ బ్లాక్ బాక్స్ లో దొరికిన డేటా గురించి తెలుసుకున్న అధికారులు షాక్ తిన్నారు. ఫ్లైట్ డేటా రికార్డర్ లో పేర్కొన్న ప్రకారం టేకాఫ్ తర్వాత సుమారు ఒక సెకండ్ లో రెండు ఇంజిన్ ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్లు రన్ నుండి కట్ ఆఫ్ స్థితికి మారాయి. దాని వల్ల ఇంజిన్లు పనిచేయకపోవడం ప్రారంభమైంది. కాక్పిట్ వాయిస్ రికార్డర్ లో ఒక పైలట్ మరొకరికి ఎందుకు కట్ ఆఫ్ చేసావని ప్రశ్నించాడు. రెండో పైలట్ నేను కట్ ఆఫ్ చేయలేదని సమాధానం ఇచ్చాడు. తర్వాత కొన్ని సెకండ్లలో మే డే మే డే అంటూ ఏటీసీకి డిస్ట్రెస్ కాల్ వచ్చిందని బ్లాక్ బాక్స్ నమోదు చేసింది. ఫ్యూయల్ స్విచ్ మళ్లీ రన్ కు మార్చబోయారు. కానీ అది టైం కి జరగలేదు. అప్పటికే ప్లేన్ క్రాష్ అయిపోయింది. అధికారులు ఇచ్చిన ఫస్ట్ రిపోర్ట్ ప్రకారం సాంకేతిక లోపం లేదని చెప్పారు. ఏరోప్లేన్ లో ఏ యాంత్రిక సమస్యలు, ఇంధన నిర్వహణ లోపం లేదని, ఫ్యూయల్ స్విచ్లకు సంబంధించిన విచారణ జరుగుతుందని సీఈఓ క్యాంప్బెల్ విల్సన్ పేర్కొన్నారు. ఎఫ్ఏఏ లెటర్ ప్రకారం ఈ స్విచ్లతో ప్రమాదం జరిగే అవకాశం ఉందని 2018 నుంచే అధికారులు చెప్పారు. బ్లాక్ బాక్స్ లో నిజాలు దాగున్నాయి. కానీ పూర్తి నిజం ఇంకా బయటపడాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా MITHRAA FACTS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.